అందరికీ నమస్కారం. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే మంచిగా ఉన్నాం. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి మెంతికూర పచ్చడి చూపిస్తా, చూసేయండి. ఫస్ట్ టమాటాలు, మెంతికూర సన్నగా కట్ చేసి కడిగి పెట్టుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని టమాటాలు వేసుకోవాలి. సన్నగా ఏం లేదు, టమాటాలు కొద్దిగా లావు కట్ చేసుకునే ఏం కాదు. తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అట్లనే పొట్టు తీసి పెట్టుకున్న ఎల్లిపాయలు కూడా వేసుకోవాలి. దానిలో వేసుకున్న తర్వాత చింతపండు వేసుకోవాలి కొద్దిగా. తర్వాత జీలకర్ర వేసుకోవాలి, కొద్దిగా పసుపు వేసుకోవాలి. వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న కడిగి పెట్టుకున్న మెంతికూర ఉంది కదా, అది దానిలో వేసుకోవాలి. నేనైతే పెద్ద కట్ట ఒకటి మెంతికూర కట్ట తీసుకున్నా. వేసుకున్న తర్వాత అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు మన టేస్ట్కి తగినంత వేసుకోండి ఉప్పు. తర్వాత ఒక 3 స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకున్న తర్వాత నీళ్ళు అవసరం లేదు, దీన్ని ఆయిల్లోనే మంచిగా మెత్తగా ఉడికిపోతుంది. పోసుకున్న తర్వాత అంతా కలిసేటట్టు మొత్తం కలుపుకోవాలి. కలుపుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 7 నుంచి 8 నిమిషాలు మెత్తగా ఉడికించుకోవాలి. అన్నీ మెత్తగా ఉడికిన తర్వాత అట్లా ఉడకాలి. నేను చూపించిన విధంగా ఉడికిన తర్వాత పప్పు తీసుకొని రుబ్బుకోవాలి. రుబ్బుకొని వేరే గిన్నెలోకి సర్వ్ చేసుకోవాలి. అంతే, మెంతికూర పచ్చడి టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఉప్పు కాకపోతే ఇప్పుడు వేసుకొని కలుపుకోండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది మెంతికూర పచ్చడి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అన్నీ సబ్స్క్రైబ్ చేసుకోండి.